Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడు కొత్తగా ట్రెండ్లోకి వచ్చింది బీడ్స్ కలెక్షన్. ఎప్పటి నుంచో నా దగ్గర చాలా బీడ్స్ ఉన్నాయండి, మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, చూపించలేకపోతున్నాను. గ్లాస్ బీడ్స్ అని కొత్తగా తీసుకున్నాను. అలాగే కొన్ని రకాల లాకెట్స్. నా దగ్గర ఉన్న ఒక్క గోల్డ్ లాకెట్ని 100 పూసలకి సెట్ చేసి పెట్టుకుంటాను. అది ఎలాగో మనం ఇప్పుడు చూసేద్దామా. నా దగ్గర ఉన్న కొన్ని రకాల బీడ్స్ కలెక్షన్స్ ఇప్పుడు మనం చూసేద్దాం. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా చేస్తారు కదా, చూసేద్దామా? రండి వీడియోలోకి వచ్చేద్దాం. ముందుగా మన దగ్గర ఉన్న లాకెట్స్ చూసేద్దాం. ఇవి చూడండి, ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ లాకెట్స్. ఇవి నేను తీసుకున్నాను, కొన్ని రకాల పూసలకు వర్తిస్తాయని చెప్పేసి తీసుకున్నాను. ఇది చూడండి, లక్ష్మీ లాకెట్ విత్ కమ్మలు meeshoలో తీసుకున్నాను. దీని ప్రైస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూడండి, లక్ష్మీ లాకెట్ ఎంత బాగున్నావు కదా. వీటికి ఇయర్ రింగ్స్, ఇవి కూడా 1 గ్రామ్ గోల్డ్ లాకెట్. ఇంకా నా దగ్గర ఉండేది వచ్చేసి గోల్డ్ లాకెట్. ఇది వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్. ఇప్పుడు నా దగ్గర ఉన్న గోల్డ్ లాకెట్ చూడండి, ఇది చౌకర్. ఈ చౌకర్ లాకెట్ను ఒక్క దండకి ఇలాగా, ఈ ఒక్క లాకెట్ 100 దండలకు ఇలాగ వేసుకొని పేరప్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉండే బీడ్స్ కలెక్షన్కి చూపిస్తాను. చూడండి ఇలాగా ఎంత బాగుందో. ఇవి లాకెట్స్ చూసేద్దాం. ఇప్పుడు నా దగ్గర ఉన్న సీజెడ్ బీడ్స్ చూసేద్దామా. ముందుగా చూడండి ఎన్ని రకాల బీడ్స్ ఉన్నాయో, కలర్ కలరు. చూడండి నా దగ్గర ఉన్న బీడ్స్ ఎన్ని రకాల బీడ్స్ ఉన్నాయో, రకరకాల బీడ్స్. ఇవి చాలా రోజుల నుంచి నా దగ్గర ఉన్న బీడ్స్ అండి. వీటికన్నిటికీ నేను ఒకే ఒక చౌకర్ లాకెట్ చేయించుకున్న గోల్డ్ది. వాటికి ఈ ఒక్క ఇదేనండి నేను చేయించుకున్న గోల్డ్ లాకెట్. చూడండి, ఈ గోల్డ్ లాకెట్ని ఇన్ని రకాల బీడ్స్కి అన్నిటికీ ఉపయోగిస్తుంటాను. చూడండి ఎన్ని రకాల బీడ్స్ ఉన్నాయో, ఏ శారీ మీదకి ఆ రకం బీడ్స్. ఇవండి నా దగ్గర ఉన్న బీడ్స్. ఇవి వచ్చేసి కొన్ని సీజెస్ అంటారు, రకరకాల మల్టీ కలరు, బ్లూ కలరు. ఇది చూడండి ఈ కలర్ ఎంత బాగుందో కదా. ఇవన్నీ చూడండి రకరకాలు. ఇవి మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా తీసుకున్న meeshoలో ఈ లక్ష్మీ లాకెట్ తీసుకున్నా. ఈ ఒక్క లాకెట్లో నుంచి కూడా సన్న సన్న పూసలు లాంటివి కూడా ఇలాంటివి బీడ్స్ వేసుకొని పేరప్ చేసుకోవచ్చు. మీ దగ్గర గోల్డ్ లాకెట్ లేకపోతే చూడండి ఇలాగే లక్ష్మీ లాకెట్ కూడా మనం ఇలాగా పేరప్ చేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉందో చూడండి, మెడలోకి ఇలాగా పేరప్ చేసుకోవచ్చు ఇలాగా. ఇంకా ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ లాకెట్స్. ఈ పూసలకి ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఇది తీసుకున్నా. ఇది ఈచ్ వన్ 250 రూపీస్ పడింది నాకు. మోతీస్తోని అలాగ వచ్చింది. వీటికి కూడా మనం ఇలాంటి సన్న పూసలకి మనం వేసుకోవచ్చు, వేటికైనా పేరప్ చేసుకోవచ్చు. చూడండి అన్ని పూసలకి ఈ విధంగా లాకెట్స్ వేసుకోవచ్చు. ఎంతో చక్కగా ఉన్నాయి చూడండి, రకరకాల పూసలకి, ఇది మోతీస్కి. అలాగే ఎప్పుడు ఒకటే గోల్డ్ లాకెట్ కాకుండా కొద్దిగా సన్నగున్న పూసలకి అయితేనే ఇవి బాగుంటాయి. ఓపిక చూసుకొని ఇవన్నీ ఇలాగా ఎక్కించుకోవాలి. ఇది లావుగున్న వాటికి పడతలేదండి, సన్నగున్న వాటికి మాత్రమే. ఇప్పుడు నా దగ్గర ఉన్న గోల్డ్ లాకెట్ చూడండి, ఎన్ని లైన్స్ అయినా సరే ఇలాంటి చౌకరు లాకెట్ ఒకటి చేపించుకున్నామంటే మనము రకరకాల బీడ్స్కి వేసేసుకోవచ్చు. చూడండి ఇలాగా అన్ని రకాల, ఎన్ని రకాల బీడ్స్. ఇవి ఫుల్ ఫ్యాషన్. ఎప్పుడు ఒకటే నల్ల పూసల దండ కాకుండా మెడలోకి రకరకాల బీడ్స్తోని మనము ఏ శారీ కట్టుకుంటే ఆ శారీకి మ్యాచ్ అయ్యే విధంగా ఇవి చూడండి జిగ్ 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 అని ఎలాగ మెరుస్తున్నాయో. ఇవి వచ్చేసి రకరకాల బీడ్స్. ఇప్పుడు చూడండి నా మెడలో వేసుకుంది మల్టీ కలర్ బీడ్స్. ఇది నేను కాశీలో తీసుకున్నాను. చూడండి మ్యాచింగ్ రకరకాల కలర్స్తోని ఇలాగ లాంగ్ కూడా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒక్క లాకెట్తోని ఇది చూడండి ఎన్ని రకాల బీడ్స్కైనా సరే నేను ఈ లాకెట్ని ఇలాగా సెట్ చేసుకోవచ్చు. చూస్తున్నారా ఎలా ఎక్కిస్తున్నానో, ఈ విధంగా ఎక్కించుకొని పెట్టుకోవచ్చు. ఇవి చూడండి ఎంత లావు ఉన్నాయో గోల్డ్ పూసలు. వీటికి కూడా ఇలాగా హుక్స్ ఉన్నా సరే ఈ లాకెట్స్ ఇలాగా సెట్ చేసి వేసుకోవచ్చు. ఇంకా ఇవే కాకుండా ఏ శారీ మీదకి ఆ శారీ ఇలా కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఈ పూసలు ఉన్నాయి కదా, ఇది చూడండి ఎంత లావు ఉన్నాయో ఈ పూసలు. ఈ పూసలకు కూడా నేను ఈ లాకెట్ని పేరప్ చేస్తాను. మీరు ఒకసారి చూడండి.
ఇప్పుడు చూడండి ఇవి ఎంత లావు ఉన్నాయో కదా పూసలు. ఈ పూసలకు కూడా మనం ఇది లాకెట్ వేసేసుకొని చూడండి, ఇంతకుముందు లాకెట్ లేకుండా వేసుకున్నాను, ఇప్పుడు గోల్డ్ లాకెట్తో ఇలా పేరప్ చేసుకొని వేసుకున్నాను. ఇవి నా దగ్గర ఉండే సీజెడ్ మొత్తము కలెక్షన్. చూడండి ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఇప్పుడు కొత్తగా ట్రెండ్లోకి వచ్చింది మోనాలిసా బీడ్స్ కలెక్షన్. ఇది చూడండి, ఇట్లా లక్ష్మీ లాకెట్ వచ్చేసి ప్రతి ఒక్కటి నేను ఇది హైదరాబాద్లో తీసుకున్నాను. చూడండి, ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ అంటారు. వీటికి లక్ష్మీ లాకెట్ విత్ బీడ్స్ వచ్చేసి ఈచ్ వన్ దండ వచ్చేసి హైదరాబాద్లో తీసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇది ఇంకా లాకెట్ వేరే లాకెట్ అవసరం లేదన్నట్టు ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఈ లాకెట్స్ కూడా చాలా బాగున్నాయండి, కలర్ కూడా పోలేదు. నేను చాలా రకాలు ఉన్నాయని చెప్పేసి కొన్ని ఈ మోనాలిసా బీడ్స్కి చూడండి, ఇది వచ్చేసి కెంపు కలరు, ఎంత బాగున్నాయో ఈ బీడ్స్ చూడండి. సన్న బీడ్స్కి ఇది ఒక రకం. ఇవి ఈ బీడ్స్ మనకి ఈ లాకెట్స్ దీనికి కాకపోయినా వీటికి కూడా పేరప్ చేసుకుని వేసుకోవచ్చు అండి. అట్లా బాగుంటాయన్న ఉద్దేశంతోనే నేను ఈ బీడ్స్ తీసుకున్నాను. అన్ని లైట్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి మోతీస్ ముత్యాలతో ఎన్ని రకాల బీడ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇది చూసారండి గ్లాస్ బీడ్స్, వీటికి కొత్తగా వస్తుంది meesho లో. ఇది వచ్చేసి ఒక లైన్స్, ఒక దండ వచ్చేసి 10 లైన్స్ దాకా ఉంటుంది గ్లాస్ బీడ్స్. వీటికి లాకెట్ కూడా వస్తుందండి. నా దగ్గర గోల్డ్ లాకెట్ ఉంది అనే ఉద్దేశంతో నేను లాకెట్ తీసుకోకుండా ఇక చూడండి ఇవి రకరకాల గ్లాస్ బీడ్స్ తీసుకున్నాను. ఇవి కూడా నేను ఈ గ్లాస్ బీడ్స్ meeshoలో తీసుకున్నానండి. మీరందరూ షార్ట్ వీడియో పెట్టాను, మీరందరూ చూసినారు కూడా. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా ప్రొవైడ్ చేస్తాను. చూడండి ఇది గ్లాస్ బీడ్స్ ఎలా ఉన్నాయండి. ఈ మొత్తం గ్లాస్ బీడ్స్ వచ్చేసి నాకు 317 రూపీస్కి 12 పీసెస్. చూసారా, 317 రూపీస్కి 12 పీసెస్ గ్లాస్ బీడ్స్ వచ్చేసాయి. వీటికి కూడా మనం ఈ ఒక్క గోల్డ్ లాకెట్తోని పేరప్ చేసుకోవచ్చు. చూడండి మీకు ఒకటి నేను వేసి చూపిస్తాను. ఈ లాకెట్కి ఇలాగా పెట్టేసుకొని పూసలకన్నిటికీ అన్ని లాకెట్స్కి నేను వీటికి సపరేట్ లాకెట్స్తోని ఉన్నాయి. నేను లాకెట్ లేనివే తీసుకున్నాను కావాలని, ఎందుకంటే నా దగ్గర గోల్డ్ లాకెట్ ఉంది అనే ఉద్దేశంతో నేను వీటికి అన్నిటికీ చూడండి చక్కగా ఈ విధంగా పేరప్ చేసుకొని మెడలో వేసుకోవచ్చు. ఇలాగా పెట్టుకోవచ్చు. ఈ ఒకలాగా పేరప్ చేసుకోవచ్చు. మీకు ఇంకొకటి చూడండి, మెరూన్ కలర్ దండ తీసి చూపిస్తాను మీకు. ఇవన్నీ నేను meeshoలో తీసుకున్నానండి. కొత్తగా వస్తున్న కొత్త మోడల్ గ్లాస్ బీడ్స్ అంటారు, గ్లాస్ పూసలతోని. ఈ బీడ్స్ కూడా మనము ఈ ఇక్కడున్న లక్ష్మీ లాకెట్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా లాకెట్ కనిపించకుండా ఇలా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. మన దగ్గర ఉన్న లక్ష్మీ లాకెట్స్తోని చక్కగా ఈ విధంగా ఇలాంటి బీడ్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇంకా ఇలాంటి కొన్ని మీ దగ్గర గోల్డ్ లాకెట్ లేకపోయినా సరే ఇలాంటి లాకెట్స్ తీసుకొని ఇన్ని ఒక్క లాకెట్తోని మనం ఎన్ని వెరైటీస్ అయినా బీడ్స్కి వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇది చూడండి, నేను ఇప్పుడు ఇంకొక లాకెట్ని సెట్ చేసి చూపిస్తాను. ఈ లాకెట్ని సెట్ చేసుకొని ఈ దండ తీసేసి నేను మ్యాచింగ్ వేసుకుంటాను. ఇప్పుడు చూడండి, శారీకి మ్యాచింగ్ వేసేసుకుంటున్నాను. బాగుంది కదా. ఇలాంటివి మనకు బజార్లో లాకెట్స్ దొరుకుతుంటాయి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తోని. ఈ మోడల్గా ఇది లక్ష్మీ మోడల్కి, ఇది వచ్చేసి గోల్డ్ లాకెట్. నా దగ్గర ఉన్న గ్లాస్ బీడ్స్ కలెక్షన్ ఇది. ఎన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది meeshoలో వీటికి లాకెట్స్ కూడా వస్తున్నాయి, లాకెట్ లేనివి కూడా ఉంటున్నాయండి. ఇవి లాకెట్ లేకుండా 12 పీసెస్, డజన్ పీసెస్ వచ్చేసి 317 రూపీస్కి నేను meeshoలో తీసుకున్నాను. దీని లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికన్నా కావాల్స్తే చెక్అవుట్ చేయండి తప్పకుండా. చూడండి రకరకాల బీడ్స్ ఎంత బాగున్నాయో కదా. ఎప్పుడు నల్లపూసల దండనే కాకుండా మనము ఇవి శారీస్కే కాకుండా డ్రెస్సెస్కి, అలాగే లంగా గోనీస్కి, గాగ్రాస్కి చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి ఎంతో చక్కగా సెట్ అవుతాయండి. మీరందరూ ఒకసారి దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. చూడండి నా దగ్గర ఉన్న బీడ్స్ కలెక్షన్. నేను ఇవన్నీ ఒక్కసారి తీసుకున్నాయి కాదండి, ఇవైతే దాదాపు ఒక 20 ఇయర్స్ బ్యాక్ తీసుకునేవి. ఇవి క్రిస్టల్ బీడ్స్ కలెక్షన్. ఇది వచ్చేసి ఈ మధ్య ట్రెండ్లో ఉన్న మోనాలిసా బీడ్స్. ఇవి కొన్ని నచ్చినాయని చెప్పేసి ఇలా లక్ష్మీ లాకెట్. ఇప్పుడు రీసెంట్గా వచ్చినటివి గ్లాస్ బీడ్స్. ఇవి meeshoలో. చూడండి, ఒక్క గోల్డ్ లాకెట్ని ఇన్ని రకాల విధంగా యూజ్ చేస్తున్నాను.
నచ్చిందండి వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇస్తారు కదండి. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్ అండి. ఇది ఈరోజు నా బీడ్స్ కలెక్షన్. బాయ్.